గాక. ఈ వీడియో వీక్షిస్తున్న మీ అందరికి కూడా నాకు ప్రేమవందనాలు తెలియజేస్తున్నాను. సో మీరు మొదటిసారి కనుక ఈ ఛానల్ విజిట్ చేసినట్లయితే కింద స్క్రోల్ అవుతున్న ప్రతి ఒక్కటి మీరు చేయాలని నేను ప్రేమతో కోరుతున్నాను. ఈరోజు మరొక వీడియోతో మీ ముందుకు రావటానికి దేవుడి కృపను బట్టి వందనాలు చెల్లిస్తున్నాను. సో నేను మాట్లాడబోయే టాపిక్ దేని గురించి మాట్లాడుతున్నానో దాని గురించి ఆ వీడియోని కింద డిస్క్రిప్షన్లో లింక్ ఇస్తా, మీరు మా వీడియో చూడండి. ఒక దైవజనుడు, నేను దాని గురించి గత వీడియోలో కూడా ఒకటి మాట్లాడాను. దానికి సమాధానంగా సమాధానం ఈ వీడియో మాట్లాడుతున్నాను అనమాట. జాన్ లిమ్మా అనేటువంటి దైవజనుడు, ఎన్టీసీ అని ఉంది ఆ యొక్క వారి యొక్క ఛానల్ నేమ్ ఉంది. సరే, వారి పేరు కూడా అదే అయి ఉండొచ్చు. అయితే వారు మాట్లాడినటువంటి వీడియో ఒకటి మాట్లాడాను నేను దశం భాగాల గురించి. ఆ తర్వాత ఆ దశం భాగాల గురించి కూడా ఒక వివరణ ఇచ్చాడు. ఆ వివరణ కొరకు ఈ యొక్క వివరణ నేను ఇస్తున్నాను అనమాట. సో కొంచెం లెంతీ అయినా సరే ఆ ఓపికతో వినాలని మనవి చేస్తున్నాను. నెగిటివ్ కామెంట్స్ చేయకండి, సో పాజిటివ్గానే కామెంట్ చేయండి. దశం భాగము అనేటువంటిది ఒక పార్ట్ అయితే, నిబంధన అనే దాని గురించి నేను గత వీడియోలో ఎక్కువ మాట్లాడాను. ఎందుకంటే వారు ఆ గత వీడియోలో మాట్లాడుతూ దశం భాగం మాట్లాడుతూ ఆ క్రొత్త నిబంధన అనేది అపోస్తల కార్యాలు రెండో అధ్యాయము, అది అపోస్తలులు చేసిన పరిచర్య, దాని గురించే కొత్త నిబంధన అని అన్నాడు. సో నేను దాన్ని బే ఆ మెయిన్ కాంటెస్ట్గా ఆ మెయిన్ అంశంగా నేను మాట్లాడాను. సో దశంభాగం గురించి కూడా is the one of the part. Okay, ఇప్పుడు యేసుక్రీస్తు ప్రభుల వారు చెప్పాడు కాబట్టి యేసుక్రీస్తు ప్రభుల వారిని ఆరాధించేటువంటి వారంగా మనం చేయవలసినటువంటి బాధ్యత ఉన్నది కాబట్టి చెబుతున్నాను. ఇప్పుడు చెప్పడం నా వంతు, దీన్ని చేస్తారా చేయకపోవడం అనేది అది మీ చాయిస్. సో బలవంతం చేయడం కాదు. ఇప్పుడు యేసుక్రీస్తు ప్రభుల వారు చెప్పాడు, సో దాన్ని బట్టి మాట్లాడారు. అయితే విషయంలోనికి వెళ్తే కనుక వారు వివరణిస్తూ ఏమంటున్నారంటే, అబ్రహాం గారు దశం భాగం ఇచ్చాడు, అయితే మెల్కీసెదెకు అనేటువంటి యాజకునికి ఇచ్చాడు కాబట్టి మనం కూడా ఇవ్వచ్చు అని చెప్పేసి అన్నాడు. ఇవ్వచ్చు అనేది ఆల్టర్నేట్, అంటే అది క్యాజువల్, ఇవ్వాలనేది ఖచ్చితంగా అది ఆల్టర్ అన్నమాట, అది చేయాల్సింది అని మాట్లాడుతున్నాడు. సో ఇప్పుడు వారి మాటల్లో కూడా అదే ఉన్నది. అంటే అబ్రహాం గారు తన జీవితంలో ఒకసారి దశం భాగం ఇచ్చాడు, ఇక మళ్ళీ ఇప్పుడు దశం భాగం ఇవ్వలేదు అనేటువంటి మాట వారు మాట్లాడుతూ ఉన్నారు. అంటే వారు దశ వారు ధర్మశాస్త్రానికి సంబంధించినటువంటి వ్యక్తి కూడా కాదు, ధర్మశాస్త్రానికంటే ముందే ఉన్నాడని చెప్పేసి అంటున్నాడు. ధర్మశాస్త్రం ఎవరిచ్చారు? పాత నిబంధన అంతా పాత నిబంధన అంతా ధర్మశాస్త్రం మీదనే ఉన్నది, ధర్మశాస్త్రం ద్వారానే ఉన్నది. ఆ ధర్మశాస్త్రము ఇప్పుడు ధర్మశాస్త్ర గ్రంథాలని ఆది కాండం నుంచి ద్వితీయోపదేశ కాండం వరకు ఐదు కాండాలను ధర్మశాస్త్ర ధర్మశాస్త్ర గ్రంథాలే అని అంటాం. సో ఇప్పుడు వారు ఏమంటారంటే ధర్మశాస్త్రానికంటే ముందే, పాత నిబంధన కంటే ముందే ఉన్నాడని చెప్పేసి అంటున్నారు. ధర్మశాస్త్రానికంటే ముందు అబ్రహాం గారు లేరు. ధర్మశాస్త్రం దేవుడిచ్చాడు. దేవునికి ఒక పర్టిక్యులర్ స్కేల్, ఒక ఉద్దేశం, ఒక పర్పస్ ఉన్నది. ఆ మాటలో చెప్పాల్సి వస్తే ఇప్పుడు యోబు గారు అబ్రహాం గారి కంటే ముందే అనిపిస్తాడు. ఆ యొక్క యోబు గ్రంథాన్ని చదివితే, కాంటెస్ట్ అదొక అదంతా చదివితే అంత పెద్ద ఇష్టం అందులో ఉంటుంది. అది రాయబడి రెండు వేల సంవత్సరాలు యోబు గ్రంథానికి ఉన్న చరిత్ర. అంటే అబ్రహాం గారి కంటే ముందే అక్కడ చరిత్ర ఉన్నట్టు కూడా ఉంటుంది అక్కడ. సో మేము దాన్ని అంతా మాట్లాడతారు. అయితే ఇప్పుడు వారు ఏమంటున్నారంటే వారు ధర్మశాస్త్రం కంటే ముందే ఉన్నారని చెప్పేసి అంటున్నారు. కానీ ధర్మశాస్త్రం కంటే ముందున్నటువంటి వ్యక్తి అబ్రహాం గారు కాదు. సో గమనించండి, ధర్మశాస్త్రం రాసింది ఎవరు అని అంటే మోషే గారు రాస్తారు. ఈ ఐదు కాండాలు మోషే గారు రాస్తారు. మోషే గారు మరి అబ్రహాం గారి కంటే ముందున్నారంటే లేడు, అబ్రహాం గారి కంటే ముందుకు లేడు. కానీ ఇక్కడ ధర్మశాస్త్రం అనేటువంటి విషయానికి వస్తే దేవుడు ధర్మశాస్త్రం అన్నది ఎప్పుడో తన యొక్క ఉద్దేశంలో తలంపులో ఉన్నది. ఇవందో అబ్రహాం గారి కంటే ఆదం గారి కంటే ముందే ధర్మశాస్త్రం అనేది ఆయన పర్పస్లో, ఆయన ఉద్దేశంలో ఉన్నది. ఏదన్నా వస్తువు తయారు చేసేటువంటి వ్యక్తి ఆ ఆ వస్తువుని ఎలా తయారు చేయాలనేటువంటి తన మనసులో ఒక డిజైన్ ఉంటుంది, ఒక రూపం అనేది ఉంటుంది. ఆ రూపాన్ని తాను ఊహిస్తూ దాన్ని రాస్తే ఇప్పుడు మన కంటికి కనిపిస్తే మొబైల్ అంటే ఇలా ఉండాలి, టచ్ ఇలా ఉండాలి, లేదంటే కీప్యాడ్ ఫోన్ ఇలా ఉండాలి, ట్యాబ్ అంటే ఇలా ఉండాలి అనేటువంటిది ఒక పర్టిక్యులర్గా వారికి ఒక అదనేది వస్తుంది అన్నమాట. ఇప్పుడు దేవునికి కూడా ఒక పర్పస్ ఉంది, ఒక ఉద్దేశం ఉంది. ధర్మశాస్త్రం అనేది ఆదాం గారి కంటే ముందే దేవుడికి దేవుని ఒక ప్రణాళికలో ఉంది. రాసింది మాత్రము మోషే గారు రాశారు. అది అమల్లోనికి వచ్చింది ఎప్పుడు అని అంటే ఇశ్రాయేలు ప్రజలు కానాన్ దేశంలోనికి ప్రవేశించిన తర్వాత వచ్చింది. వాళ్ళు ఐగుప్తు దేశంలో ఉన్నప్పుడు కానీ అరణ్యంలో ఉన్నప్పుడు కానీ పాత నిబంధన జరగట్లేదు. అంటే వారికి పాత నిబంధన రాయబడుతుంది. దేవుడు పాత నిబంధనను ఆ యొక్క పదాజ్ఞలను పదాజ్ఞలలోనే పాత నిబంధన ఉంది. ఇప్పుడు దాన్ని అంతా కూడా ఆ యొక్క అరణ్య యాత్రలో మోషే దగ్గర రాయిస్తూ ఉన్నాడు దేవుడు, ప్రజలకు వినిపిస్తూ దాన్ని రాపిస్తూ ఉన్నాడు.
ఇప్పుడు ఆ తర్వాత అది అమల్లోనికి వచ్చింది ఎప్పుడంటే వారు కానాన్ దేశంలోనికి ప్రవేశించిన తర్వాత రాజుల పరిపాలనలో మనం చూస్తామన్నమాట. సో కాబట్టి ఇప్పుడు దైవజనులు మాట్లాడుతూ అంటున్నారు, ఇప్పుడు వారు ధర్మశాస్త్రం కంటే ముందు ఉన్నాడు అని అంటే ధర్మశాస్త్రం కంటే పదాజ్ఞల కంటే ముందున్నాడు అని చెప్పేసి అన్నాడంటే దేవుని కంటే ముందున్నాడు అబ్రహాం అన్నట్టు. సో అలాంటిది కాదు. దేవుడు సిచ్యువేషన్ బట్టి ఒకటి క్రియేట్ చేయడు. దేవుడు మొదట్లో ఏదైతే ఆలోచన చేశాడో తన యొక్క ప్రణాళిక, తన ఉద్దేశం ఏదైతే ఉన్నదో అది ప్రజలలో జరుగుతూ ఉంది. ధర్మశాస్త్రం అనేది కూడా ఆదాం గారి కంటే ముందే దేవుని యొక్క ఉద్దేశం తలంపులో ఉన్నది. దాన్ని అమలు చేయడానికి, దాన్ని ప్రజలకు ఇవ్వడానికి, ప్రజల యొక్క ఆ విస్తీర్ణత అంటే ప్రజలు ఆయనకు స్వకీయ సాంపాద్యంగా పిలుచుకొని వారికి ఆజ్ఞలు ఇవ్వటానికి, చెప్పడానికి, దాని అమల్లోనికి తేవడానికి టైం పట్టవచ్చునేమో కానీ ధర్మశాస్త్రం అనేది అది మొదటి నుంచే ఉన్నది. దేవుడు ఆదాం గారికి కొన్ని రిస్ట్రిక్షన్ పెట్టాడు, అబ్రహాం గారి దగ్గర కూడా కొన్ని రిస్ట్రిక్షన్ పెట్టాడు. అవన్నీ మనం చూస్తూ ఉన్నాము. అంటే ధర్మశాస్త్రం అనేది కొన్ని కొన్ని ఇప్పుడు ఆదాం గారికి దేవుడు డైరెక్ట్ వచ్చి మాట్లాడాడు. ఆ తర్వాత ఎప్పుడైతే ఆ కల్మషమైనటువంటి యుగం ప్రారంభ అంటే పాపం అనేది పెరగడం ప్రారంభించిందో దేవుడు ప్రత్యక్షమవడం దూరం అయిపోయింది. అప్పుడు దేవుడు అనేటువంటి యెహోవా ఆద అబ్రహాం గారి దగ్గరికి, దేవుని యొక్క వాక్యము అబ్రహాం దగ్గరికి వచ్చాను అన్నటువంటి మాట మనం పదిహేను అధ్యాయంలోనే చూస్తాము. సో కాబట్టి ఇప్పుడు వారు దీన్ని మాట్లాడుతూ ఏమంటున్నారంటే, ఇప్పుడు అబ్రహాం యొక్క ఆ క్రమాన్ని బట్టి చూస్తే జీవితంలో ఒకసారి దశమ భాగం ఇవ్వాలి అని చెప్పేసి అంటున్నాడు. దశమ భాగం ఇవ్వద్దు అని చెప్పేసి అన్నాడు. జీవితంలో ఒక్కసారి దశమ భాగం ఇవ్వాలని ఎలా అంటాడు? ఒకవేళ వాళ్ళు ఇవ్వాల్సి వస్తే తాను అప్పటిదాకా ఎంత సంపాదించిందో దాంట్లో దశమ భాగం తీయాలి, తన భవిష్యత్తులో ఎంత సంపాదిస్తాడో కూడా క్యాలిక్యులేట్ కూడా చేసుకోవాల్సి వస్తుంది కావచ్చు. లేదా అప్పటి వరకే ఇచ్చాడంటే అబ్రహాం గారికి అప్పటికి దాదాపు ఒక ఎనభై సంవత్సరాల వరకు ఉంటాడు. ఆ ఎనభై సంవత్సరాల దాకా ఎంత సంపాదించాడో దాంట్లో అంతా దశమ భాగం ఇచ్చాడా? సో కాబట్టి కొన్ని రకాలుగా అంటే మీరు మీడియా ముందుకు వచ్చి మాట్లాడేటప్పుడు మీరు కొంచెము ఆలోచన చేసి మాట్లాడితే బాగుంటుంది అనేది నా యొక్క ఉద్దేశము. మరి దైవజనుల విషయాన్ని అర్థం చేసుకోవాలని నేను కోరుతా ఉన్నాను. సో యావత్ క్రైస్తవ సమాజం అంతా కూడా దాన్ని ఒకసారి మీరు ఆలోచించాలని నేను మనవి చేస్తూ ఉన్నాను. సో దేవుడు ఆ అబ్రహాం గారి కంటే ముందే ధర్మశాస్త్రము పదాజ్ఞలు అనేది ఆయన తలంపులో ఉద్దేశంలో ఉన్నది, రాయబడలేదు. ఎందుకంటే అబ్రహాం గారు పిలిచినటువంటి ఆ యొక్క వయసు, ఆయన చేసేటువంటి యాత్ర, ఇదంతా చూస్తే ఎక్కడ కూడా అది లేదు. ఎందుకంటే పన్నెండో అధ్యాయంలోనే పిలిచాడు, పదమూడు అధ్యాయంలో లోతు అబ్రహం గారు వేరైపోయారు, పద్నాలుగో అధ్యాయంలోకి వచ్చేసరికి దశం భాగం ఇస్తా ఇచ్చేశాడు. ఇప్పుడు ధర్మశాస్త్రమే లేదు, అయినా సరే పదో భాగం ఇచ్చాడు అని అంటే ఆయన ఎలా క్యాలిక్యులేట్ చేశాడు? సో కొన్ని అంటే దాన్ని బ్రీఫ్గా ఆలోచన చేస్తే అనేక రకాలైనటువంటి విషయాలు ఉంటాయి. సో కాబట్టి క్రైస్తవులైనటువంటి వారు మీరేమాత్రం కూడా ఆ సందిగ్ధంలో వెళ్ళొద్దు అనేది నా యొక్క వ్యక్తిగత ఉద్దేశం. సో కాబట్టి ఆ విషయాన్ని గమనించాలని మనం చేస్తూ ఉన్నాను. సరే, రెండో విషయానికి వస్తే ఇప్పుడు వారు ఏమంటున్నాడు అని అంటే, అంటే ఇప్పుడు నేను చెప్పేది కూడా మీరు ఖచ్చితంగా ఇవ్వాలి అని చెప్పేసి నేను బల్ల గుద్ది మిమ్మల్ని బలవంత పెట్టడం కాదు, మీరు ఇవ్వద్దని చెప్పడం కాదు, వాక్యాన్ని మనం నమ్మాలి. సో వాక్యం మాట్లాడుతున్నప్పుడు మనం కూడా మాట్లాడాలి. ఇవ్వమని చెప్పేసి ధర్మశాస్త్రంలో ఉన్నది, ఈవెన్ కొత్త నిబంధనలో కూడా ఉన్నది. లూకా సువార్త పదకొండు అధ్యాయంలో అక్కడ అక్కడ కూడా ఉంటుంది. మీరు వాళ్ళు హెచ్చరిస్తూ మాట్లాడతారు, ముందు మాట్లాడతాం కాబట్టి. అయితే ధర్మశాస్త్రంలో ఉన్నది అంటే పాత నిబంధనలు ఉన్నాయి, కొత్త నిబంధనలు కూడా. ఇప్పుడు రెండోది ఏమన్నాడంటే యాకోబు గారు కూడా పదో వంతు చెల్లించాడు. ఎప్పుడు చెల్లించాడు అని అంటే తండ్రి దగ్గర దీవెనలు దొంగలించేసి పద్దనరాము మామ దగ్గర పోయి అక్కడ పెళ్లి చేసుకొని రిటర్న్లు వచ్చేటప్పుడు ఇచ్చాడని చెప్పేశాడు. రిటర్న్లు వచ్చేటప్పుడు ఇచ్చినట్టు ఎక్కడ మీరు బైబిల్లో లేదు. అతడు వెళుతున్నప్పుడే మార్గంలోకి వెళ్ళినప్పుడు చీకటి పడినప్పుడు ఒక రాయి తీసుకొని తల కింద పెట్టుకున్నప్పుడు పరలోకపు దర్శనం అనేది ఆయనకు కనిపిస్తుంది. అప్పుడు ఉదయం లేచి నూనె అక్కడ పోసి నేను క్షేమంగా మళ్ళీ నా తండ్రి ఇంటికి తిరిగి వస్తే నేను ప్రతి దాంట్లో పదో వంతు చెల్లిస్తాను అని మొక్కుకున్నాడు. అక్కడ చెల్లించలేదు, జస్ట్ మొక్కుబడి చేసుకున్నాడు. దేవునికి మొక్కుబడి చేసుకుని ఇప్పుడు అక్కడికి వెళ్ళిన తర్వాత ఆ యొక్క ఏడేడు పద్నాలుగు తర్వాత పిల్లలంతా అయిపోయిన తర్వాత మళ్ళీ రిటర్న్ దాదాపు ఇరవై సంవత్సరాలు ఇరవై సంవత్సరాలు పైబడి ఉండవచ్చు. అంటే అప్పటి వరకు కూడా అతడు ఆరాధన కానీ మొక్కినట్లు ప్రార్థన ఇవేం చేసేటట్టు అక్కడ కనిపించదు. అక్కడ చెల్లించలేదు. తిరిగి రిటర్న్ వచ్చిన తర్వాత అతడు చెల్లించాడా లేదా అనేది ఇక మనము అది చూడము, అక్కడ బైబిల్లో రాయబడలేదు. కాకపోతే అతను మొక్కుకున్నాడు, నేను ఇస్తాను ప్రభు అని మొక్కుకున్నాడు. అక్కడ చెల్లించట్లేదు, మొక్కినట్టు మాత్రమే ఉంది. సో కాబట్టి దైవజనులైనటువంటి మీరు ఆ విషయాన్ని ఇంకా అంటే దాన్ని గమనించలేదు, పాయింట్అవుట్ చేయలేదు. ఒకవేళ విన్నటువంటి మీరు కూడా పాయింట్అవుట్ చేయండి, కావాలంటే అది చదవండి. ఆ ఇరవై ఎనిమిదో అధ్యాయం చివరిలో, ఆ ఇరవై ఏడో అధ్యాయం చివరిలోనే ఇరవై ఎనిమిదో అధ్యాయం చివరిలో ఉంటుంది అది. సో కాబట్టి అది చూడాలని మనం చేస్తాం. ఇక మూడో విషయం వాళ్ళు ఏమన్నారంటే యేసుక్రీస్తు ప్రభువు వారు మత్తయి సువార్త ఇరవై మూడు ఇరవై మూడులో, లూకా సువార్త పదకొండు అధ్యాయంలోనే అక్కడ కూడా రాస్తాడు. మీరు అంటే శాస్త్రులు పరిశీలన వాళ్ళు ఉద్దేశించి మాట్లాడతారు. మీరు పుదీనాలోను, సోపులోను, జీలకర్రలోను, వీటన్నిటిలో కూడా మీరు దశమ భాగం తీస్తూ ఉన్నారు, న్యాయమును కనికరమును విడిచిపెట్టి వీడు చేస్తున్నారు, వీటిని మానక వాటి చేయండి అని చెప్పేసి మరి యేసుక్రీస్తు ప్రభులు వారు చెప్పాడు కదా అని చెప్పేసి దాని గురించి మాట్లాడుతున్నాడు. దాని గురించి నేను ఆ పాత నేను గత వీడియోలో మాట్లాడాను. ఇప్పుడు యేసుక్రీస్తు ప్రభులు వారు తన నోటి నుంచి పలికినటువంటి మాట, దాన్ని మానక దీన్ని చేయండి అన్నారు. యేసుక్రీస్తు ప్రభులు వారు చెప్పాడు కాబట్టి యేసుక్రీస్తు వారు ప్రభుల వారు బోధించినటువంటి బోధ కన్నా అపోస్తలు బోధించిన దానికి మీకు ఎక్కువ ప్రయారిటీ ప్రయారిటీ ఇయ్యరు. అంటే తప్పుగా ఆలోచన చేయొద్దు. అంటే వారి బోధ కూడా పరిశుద్ధాత్మ ద్వారా బోధించబడిందే, పరిశుద్ధాత్ముడే రాయించాడు అది. మేము దాన్ని తక్కువ చేసి మాట్లాడు. కానీ యేసుక్రీస్తు ప్రభులు వారు తాను మాట్లాడినటువంటి మాట కాబట్టి, ఆయనే చెప్పాడు కాబట్టి దీన్ని కూడా మేము వాడుకలోనికి తీసుకోవాలనే ఉద్దేశం చేత సంఘంలో మేము మాట్లాడుతూ ఉంటా అంటే తెలియపరుస్తూ ఉంటాం. కాబట్టి ఆ శాపం వస్తుంది, ఆ నరకానికి పోతారు, అప్పుల పాలవుతారు అంటే ఇలాంటి వాళ్ళు చెప్పేవాళ్ళు లేకపోలేదని కాదు, లేదంటే ఉన్నారని కాదు, అలా మాట్లాడేవారు ఉన్నారు. కొంతమంది క్యాజువల్గా ఉండేవారు, కొంతమంది దశమ భాగాలు మాటను బట్టి ఇచ్చేవారు ఉన్నారు, కొంతమంది ఇయ్యనటువంటి వారు కూడా ఉన్నారు. బలవంతం కాదు. అంటే ఇక్కడ మీరు అర్థం చేసుకోవాల్సినటువంటి విషయం ఏంటంటే, అక్కడ వారు మాట్లాడుతూ వారు పాత నిబంధనకు సంబంధించిన ధర్మశాస్త్రానికి సంబంధించినటువంటి వ్యక్తులు కాబట్టి వారిని హెచ్చరిస్తూ వారి కొరకు మాత్రమే మాట్లాడాడు అని మాట్లాడు. వారి కొరకు మాట్లాడినటువంటి మాట అయితే అక్కడ మరలా యేసుక్రీస్తు ప్రభుల వారు మత్తయి గారినో లేదంటే లూకా గారినో ప్రేమించి మరలా ఆ యొక్క మాటను పెట్టాల్సిన అవసరం లేదు. వాళ్ళని హెచ్చరించిన తర్వాత ఇక అది మరలా లిఖితం చేయబడుతున్నప్పుడు ఆ యొక్క విషయాన్ని వారికి జ్ఞాపకం చేసి రాయించకుండా ఉండాల్సింది. కానీ అది రాయించాడంటే పర్పస్ ఏంది అది కూడా గమనించాలి. ధర్మశాస్త్రము అనేది ధర్మశాస్త్రం కింద ఉన్నటువంటి వారు ఎవరైనా సరే, ధర్మశాస్త్రం అంటే ఇక్కడ దేవుడు యేసుక్రీస్తు ప్రభుల వారు వేరని కాదు, ఆడ నిబంధన మార్చబడింది. వాళ్ళు ధర్మశాస్త్రానికి సంబంధించి మోషే ధర్మశాస్త్రంలో ఉన్నారు కాబట్టి వాళ్ళని ఉద్దేశించి మాట్లాడిండ్లు మాట్లాడాడు అనేటువంటిది కాదు. వారు ఎవరైనా సరే యేసుక్రీస్తు ప్రభు వారు మోషే ద్వారా రాయించింది యేసుక్రీస్తు ప్రభుల వారే, యెహోవా దేవుడే. ఇప్పుడు ఈ ప్రవ అంటే ఇప్పుడు ఈ యొక్క ప్రవక్తల్లో నుంచి కానీ ఇంకా వారు ఎవరు ఎంతమంది రాసినా వాళ్ళందరి నుంచి దేవుడు రాపించినే, ఈవెందో అపోస్తులతో రాయించింది కూడా దేవుడే. సో కాబట్టి అక్కడ వేరుబంధం చేసినట్టుగా మీరు మాట్లాడాల్సిన అవసరం లేదు. పాత నిబంధన నీడ అయితే కొత్త నిబంధన నిజము, అది ఛాయ అయితే ఇది రూపము. సో కాబట్టి ఆ విషయాన్ని మీరు గమనించాలి. అది ఆ రూట్ అయితే ఆ రోడ్డు, అదొక అంటే పాత నిబంధన కొత్త నిబంధన అనేది అనుసంధానం అనేది ఉంటుంది. లేకపోతే పాత నిబంధన చేసే దేవుడు పాత అంటే కొత్త నిబంధన చేసే దేవుడు పాత నిబంధన అవసరం లేదని చెప్పేసి అనొచ్చు. ఆ విషయాన్ని గమనించాలి. ఇక వారు ఆ విషయం అయితే ఇప్పుడు వారితో మాట్లాడిన తర్వాత ఆ విషయాన్ని యావత్ క్రైస్తవులకు తెలియాలి, ప్రపంచవ్యాప్తంగా తెలవాలి అని అనుకున్నప్పుడు దాన్ని రాయించాడు. అవసరం లేదనుకుంటే దేవుడే రాయించేవాడు కాదు. ఆ విషయాన్ని గుర్తుపెట్టుకోవాలి. ఎందుకంటే యేసుక్రీస్తు ప్రభువులు వారు బోధిస్తున్నటువంటి ఆ బోధలను, ఆ సంఘటనలన్నీ కూడా అపోస్తలులు ఏదో గుర్తుపెట్టేసుకొని దాన్ని డిటో రాసిల్లని కాదు, తర్వాత పరిశుద్ధాత్మ దేవుడు ప్రేరేపించి రాయించాడు. అది ఆ విషయాన్ని గుర్తుపెట్టుకోవాలని మనవి చేస్తున్నారు. అది పాత నిబంధన కొత్త నిబంధన కాదు, దేవుని చిత్తం కాబట్టి రాయించాడు. అది అది ఉన్నదంతా కూడా దేవుని యొక్క ప్రణాళిక, ఉద్దేశము, అది చెయ్యాలని చెప్పేసి రాయించాడు. ప్రతిదీ కూడా రాయించడానికి ఆయన మాట్లాడిన విషయాలు ఎన్నో ఉన్నాయి. భూలోకమైన సరిపోదని రాయబడ్డది. అవి ఎందుకనంటే పరలోక రాజ్యంలోనికి రావడానికి ఒక వ్యక్తి ఏది చేయాలో అదంతా కూడా రాయించాడు కాబట్టి అది చేయాలంటున్నాడు. ఇక చివరికి ఇంకో మాట నేను తెలియజేస్తున్నా ఏంటంటే, ధర్మశాస్త్రము అనేది పాత నిబంధన అనేది కొట్టివేయబడిందంటే పాత నిబంధన అంతా కొట్టివేయబడిందని కాదు. అనుదిన బలులు ఏవైతున్నాయో అవి కొట్టివేయబడ్డాయి. ఎందుకంటే క్రీస్తే మన కొరకు బలర్పించబడ్డాడు కాబట్టి అనుదిన బలులు కొట్టివేయబడ్డాయి. నీ కుడి చెంప మీద కొడితే ఎడమ చెంప ఉంచమనేది యేసుక్రీస్తు ప్రభువు వారు అన్నాడు. పాత నిబంధనలు ఏమున్నది? కంటికి కన్ను, పంటికి పన్ను, ఆ ప్రాణానికి ప్రాణం అని చెప్పేసి అన్నది. అలాంటివి కొట్టేశారు. ఇప్పుడు ఆ తర్వాత స్త్రీ తన నెలసరి లో ఉన్నప్పుడు పరిశుద్ధమైన తాకకూడదు, అందులోకి ప్రవేశించకూడదు, ఊరు బయట ఉండాలి అని చెప్పేసి ఉన్నది. అలాంటివి కఠినమైనవి, జటిలమైనటువంటివి దేవుడు తొలగించాడు. సో కాబట్టి ఆ విషయాన్ని మరి దైవజనులు లేదంటే క్రైస్తవ అంతా కూడా ధర్మశాస్త్రం అంతా కొట్టివేయబడిందని కాదు. ధర్మశాస్త్రం అంతా దేని మీద డిపెండ్ ఉందంటే పదాజ్ఞలు. ఆ పదాజ్ఞలంతా దేని మీద డిపెండ్ అయి ఉన్నాయంటే రెండు ఆజ్ఞలు. నిన్ను వాళ్ళ నీ పొరుగువాని ప్రేమించాలి, నీ పూర్ణ హృదయంతో పూర్ణాత్మతో పూర్ణముఖతో దేవుణ్ణి ప్రేమించాలి, ఆరాధించాలి, ఘనపరచాలి. ఇదంతా కూడా ద ఈ ధర్మశాస్త్రం అంతా కూడా పదాజ్ఞలు. ఆ పది ఆజ్ఞలు కొత్త నిబంధనలు రెండైనాయి.
ఇవి దొంగతనం చేయొద్దు, అబద్ధం ఆడొద్దు, ఇవని చెప్పేసి అన్నాడు. ధర్మశాస్త్రం అంతా చదివితే ఏవి నెరవేర్చబడ్డాయి, ఏవి కొట్టివేయబడ్డాయి అనేది మనకు తెలియపరచబడతాయి. తేట తేట అంటే ఇప్పుడు అనుదిన బలులు అవి, ఆ తర్వాత కొన్ని కఠినమైనటువంటి ఆజ్ఞలు ఉన్నాయి. సో కాబట్టి ఆ విషయాన్ని మీరు గమనించాలని మనవి చేస్తున్నాను. ధర్మశాస్త్రం కొట్టివేయబడి పాత నిబంధన కొట్టివేయబడి కాదు. కొన్ని నెరవేర్చబడ్డాయి, కొన్ని తొలగించబడ్డాయి. బలులు, ఇలా నెలసరితే దూరంగా ఉండాలి, ముట్టుకోకూడదు, అలాగ అపవిత్రమవుతావు, స్నానాలు చేయాలి, ఇవన్నీ కొన్ని సిస్టమ్స్ ఉంటాయి. అవి ఇప్పుడు కుష్ఠరోగం వచ్చేటువంటి వ్యక్తిని సమాజంలో తిరగనీయకూడదు, కానీ ఇప్పుడు మన మధ్యలో ఉంటున్నారు మెడిసిన్ వాడుతూ. సో ఇలాంటివి దేవుడు కొన్ని కఠినమైనవన్నీ కూడా కొట్టేసి అనుకూలమైనటువంటి వాటిని వాడు మన నిన్ను వాళ్ళు నీ పొరుగువాన్ని ప్రేమించాలి, నీ పొరుగువాన్ని దేన్ని ఆశించకూడదు, దీన్ని కొట్టేశాడా దేవుడు? కొట్టేయలేదు కదా. పైన ఆకాశం అందు, కింద భూమి అందు, భూమి మీద దేన్ని నువ్వు మొక్కకూడదు, కొట్టేశాడు. అది అప్పటికిప్పటికి అలాగే ఉంటుంది. నువ్వు దేవుని ప్రేమించాలి, ఆరాధించాలి, ఇవన్నీ కొట్టివేయబడలేదు కదా. నువ్వు శారీరకంగా కలిసినప్పుడే పాపం అన్నాడు, ఇప్పుడు చూస్తే పాపం అంటున్నాడు. సో కాబట్టి ఏది నెరవేర్చబడ్డాయో అది నెరవేర్చబడ్డాయి. అంటే మన కొరకు ఒక విమోచకుడు వస్తాడు, మనల్ని విమోచిస్తాడు అనేటువంటి ఆ మాటను మనం చూస్తాం. సో కాబట్టి ఆ నెరవేర్చబడ్డది, నెరవేర్చబడని ఉన్నాయి, వాటిని గమనించి నడుచుకోవాలని మాత్రమే మీ అందరికీ మనవి చేస్తున్నాను. ఇంకా మీ ఉద్దేశాలు అంటే మీరు పెట్టే కామెంట్స్ని బట్టి కూడా కొన్ని డౌట్స్ ఏదైనా ఉంటే నేను ఖచ్చితంగా వాటిని క్లియర్ చేస్తాను. అందరూ కూడా విన్నందుకు వందనాలు తెలియజేస్తున్నాను. నెగిటివ్ కామెంట్స్ చేయకుండా పాజిటివ్ కామెంట్స్ చేయండి. కొన్ని కొన్ని సలహాలు వాటిని ఇవ్వాలని మాత్రమే మనవి చేస్తూ ఈ మాటలు ముగిస్తాను. Thank you. God bless you. దేవుడు మళ్ళీ దీవించును గాక. ఆమేన్, ఆమేన్.